ఓం నమః శివాయ, శ్రీమాత్రే నమః. మిత్రులకి, శ్రేయోభిలాషులకి, అలాగే నన్ను ఇంతగా ఆదరిస్తున్న youtube ప్రేక్షకులందరికీ కూడా పేరు పేరు ధన్యవాదాలు. మిత్రులారా, మీ అందరికీ పరాదేవత ఎల్లవెల్లలా మీతో ఉండి మీ మనోవాంఛ నెరవేర్చాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈ షార్ట్ వీడియోలో చాలామంది జ్ఞానం రావాలి, విద్య కావాలి, అలాగే తెలివితేటలు బాగా అభివృద్ధి చెందాలి అనుకునే వారికి ఒక తేలికైన పరిహారం చెప్తాను. మీ జాతకంలో బుధుడు బలంగా ఉంటే మీకు సరస్వతి యోగం కలుగుతుంది. ఎవరి జాతకంలో అయితే బుధుడు బాగుడో వారికి సరస్వతి యోగం కలగదు. అలాగే ముఖ్యంగా ఇక్కడ విద్య ఒకటే కాదు, జీవితంలో ప్రతి విషయాన్ని కూడా మనం విజయం సాధించడానికి ప్రయత్నం చేయాలి. ఆ ప్రయత్నానికి, వ్యాపారం చేయడానికి మన వాక్కుని కూడా బుధుడు నిర్ణయిస్తాడు. ఎవరి జాతకంలో అయితే మాట్లాడడం సరిగ్గా రాకపోవడం, భయం కలగటం, మాట్లాడితే గొడవ అయిపోవడం ఇలా జరుగుతూ ఉన్న ఆడవారు కానీ మగవారు కానీ పిల్లలు కానీ ఖచ్చితంగా ఈ తేలికని పరిహారం చేయండి. మీకు బుధగ్రహానికి సంబంధించిన మంత్రాన్ని చదువుకోవడం, అలాగే మీరు వీలైనంత వరకు మీ దగ్గర ఒక గ్రీన్ కలర్ కర్చీఫ్ కానీ, లోవర్స్ ఏదైతే అండర్వేర్లు కానీ ఇలాంటివి గ్రీన్ కలర్ వాడటం కానీ, అలాగే పచ్చగా ఉన్న మొక్కలకి నీరు పోయటం కానీ, అలాగే మనకి పెసలు దొరుకుతాయి, పెసలు వాటిని బుధవారం నాడు అంటే మామూలుగా ముందే నానబెట్టండి, బుధవారం నాడు నానబెట్టి ఆవులకి పెట్టడం కానీ ఇలా మీరు చేస్తే, అలాగే విష్ణు సహస్రనామాన్ని మీరు పఠనం చేసినా, లేకపోతే నారాయణ మంత్రాన్ని ప్రతిరోజు మీరు అనుకుంటూ ఉన్నా మీకు బుధుడు బలపడతాడు. అలాగే ముఖ్యంగా కాస్త ఖర్చు పెట్టుకోగలిగేవారు బుధుడికి సంబంధించిన హోమం చేయించుకోవడం, అలాగే శాంతి పూజలు చేయించుకోవడం కూడా చాలా వరకు అవసరం. వ్యాపారంలో కూడా ఉన్నతమైన స్థితి చేరుకోవాలంటే ఖచ్చితంగా బుధుడు మీకు యోగించాలి. చాలామంది చేతులకి ఉంగరాలు పెట్టుకుంటారు, పచ్చ కలర్ రాయి పెట్టుకుంటూ ఉంటారు కదా, దాని గురించి. ఒకవేళ మేము రాయి పెట్టుకోలేము అనుకునేవారు, మనం వీడియోలో కూడా దీపారాధన గురించి చెప్పాను, అది ప్రయత్నం చేయవచ్చు. లేకపోతే మీరు మీ దగ్గర ఎప్పుడు కూడా ఒక గ్రీన్ కలర్ కర్చీఫ్నైనా దగ్గర పెట్టుకోండి, ఖచ్చితంగా మీకు మార్పు వస్తుంది. అలాగే చదువు కూడా వంట పడుతుంది. చాలామంది సాహిత్య రంగంలో ఉన్న వారికి మీరు చెక్ చేసుకోండి, వారు కింద కూర్చునే కుర్చీలో కూడా గ్రీన్ కలర్ టవల్ని వేసుకొని కూర్చుంటారు. కారణం ఇదే అన్నమాట. ప్రయత్నపూర్వకంగా చేయండి, ఫలితం కలుగుతుంది. అలాగే మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న గంట సింబల్ యాక్టివేట్ చేసుకొని ఈ వీడియోని పది మంది మిత్రులకు షేర్ చేయండి. ఓం నమః శివాయ, శ్రీమాత్రే నమః.